మా ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం ఓం వసుదే వసు దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం అరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి వాళ్ళందరి జీవితం ఏ విధంగా ఉంటుందో చూద్దాం అంటే చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి అరవై సంవత్సరాల వయసు అని కాదు మనం పది సంవత్సరాల నుంచి డెబ్భై సంవత్సరాల వరకు అలా మొత్తం మీద మాత్రం ఎక్కువగా ప్రామినెంట్గా మీ జీవితంలో సింహభాగం అరవై సంవత్సరాలు ప్రైమ్గా ఎంత బాగుంటుంది అన్నది తెలుసుకుందాం ఈ జాతకంలో మీ క్యారెక్టర్ ఎలాంటిదో చూద్దాం ఆ తర్వాత మీకు ఏ లక్షణాలు ఇవన్నీ కూడా క్యారెక్టర్లోకి వస్తాయి ఇక అదృష్టం ఏ విధంగా ఉంటుంది అసలు మీరంతా కూడా చదువులు కంటిన్యూ అవుతాయా అవవా మధ్యలో డిస్కంటిన్యూ అవుతాయా ఆ తర్వాత కొంతమందికి చూడండి విద్య విఘ్న యోగాలు కలుగుతాయి అలాగే ప్రేమ వివాహాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రేమ వివాహాలు మ అరేంజ్డ్ మ్యారేజెస్ని సమాధి చేసే స్థితికి తీసుకొచ్చినా కూడా ఇంకా మన యువత చాలా మంచివాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న అందరు పెద్దల మాట వింటూ అరేంజ్డ్ మ్యారేజెస్ను కూడా చేసుకునేటటువంటి మహానుభావులు వాళ్ళకి మీకు అందరికీ కూడా మను తరపున మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చే చేసుకుంటున్నాను ఇకపోతే కోర్టు కేసుల చుట్టూ తిరుగుతూ ఉంటారా లేకపోతే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉంటారా మీ చుట్టాలతో మీతో నటిస్తూ మీ వాళ్ళు మీతో కొనసాగుతూ ఉంటారా లేదా మీ చుట్టాల దగ్గర మీరే నటిస్తూ వాళ్ళని మభ్యపెట్టుకుంటూ మొత్తం ముందుకెళ్తూ ఉంటారా నటన కదండి కలియుగం కదా అంతా నటన అందువలన ఆ కాలంలో పాప అమ్మాయికులైన ఎన్టీ రామారావు గారు నాగేశ్వరరావు గారు యాక్టింగ్లు చేసేవారు స్క్రీన్ మీద ఇప్పుడు ఏకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్టీఆర్ని మించిపోయారు ఏఎన్ఆర్ని మించిపోయారు కాబట్టి ఈ యొక్క రాశులు వారికి అందరికీ కూడా మరి అందమైన భార్య వస్తుందా లేకపోతే దంచే భార్య వస్తుందా ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఆ తర్వాత ఉద్యోగం చేస్తారా మీరు వ్యాపారాలు చేస్తారా లేకపోతే రైతులు అవుతారా అందులో పెళ్ళిళ్ళు అవుతాయా అసలు అయితే జీవిత భాగస్వామి మనతో పాటు చివరి వరకు ఉంటుందా లేకపోతే మధ్యలోనే డమాలవుతారా అవుతారా అటో ఇటో కానీ లేకపోతే డైవర్స్ ఇచ్చి పడేస్తారా ఎందుకంటే పురోహితులను చూడండి పాపం మాకు అవ్వడం లేదండి వివాహాలు పంతులు అంటే ఎవరో పెళ్ళిళ్ళు ఇవ్వట్లేదండి అంటున్నారు మరి ఈ రకంగా నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు వచ్చినటువంటి చిన్న పిల్లగాడినండి నేను బాలా అంటారు మరి ముప్పై ఎనిమిది సంవత్సరాలకు వచ్చినా సరే తప్పండి బాబు పంతులగారులకు పిల్లల్ని ఇవ్వండి తర్వాత ఈ యొక్క రైతులకు కూడా వివాహాలు ఈ మధ్యకాలంలో ఇవ్వట్లేదు అందరూ ఎన్ఆర్ఐలు అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ డాక్టర్లు అనుకుంటే మిగతా వాళ్ళు ఏమైపోవాలా మగవాళ్ళు ఉసురు తగిలేస్తుందమ్మా మీ అందరికీ కూడా కాబట్టి అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనం చేయొచ్చు క్యారెక్టర్ ముఖ్యమమ్మా ముఖ్యంగా ఈ ఫన్ వాటికే మ్యాచ్లకు వెళ్ళేటటువంటి వాళ్ళకి మనకి టీమ్ ఎప్పుడూ పెడుతుంది ఎవ్వరు ఏ ఎస్పీ వచ్చినా కూడా ఏ ఐపీఎస్ ఆఫీసర్ దేవతల వాళ్ళు వాళ్ళ మాట మీరు వినాలా మా షికాగోయల్ మేడం బోర్డే పెట్టించింది ఏకంగా ఒరే బాబు నాయన సరిగ్గా ఎంక్వైరీ చేసుకుని వెళ్ళండి ఫారెన్ మోజులో మీరు పిల్లల్ని ఇచ్చేయడం కాదు ఎంక్వైరీ ఫుల్గా చేయండి అని మనం పోలీసు వ్యవస్థ అలాగే ఆనరబుల్ జడ్జెస్ వ్యవస్థ లాయర్లు లేకపోతే అసలు మనకు వివాహాలు అనేటటువంటివి నిలబడవు వాళ్ళు చెప్పినట్టుగా వినాలి మనం అదేవిధంగా మనకి యాక్సిడెంట్లు అవుతాయా అసలు చివరి దశల్లో మనం ఎలా పోతాం ఏమైనా రోగాలు వస్తాయా వస్తే ఏ రకాల రోగాలు వస్తాయి రోజు బిర్యానీ తర్వాత చికెన్ ఇలాంటివన్నీ తిన్నా కూడా మనం నూట ఇరవై సంవత్సరాలు బతకాలనుకుంటాం ఇరవై సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఎందుకంటే బర్గర్లు పిజ్జాలు చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీల కోసం అలా చేస్తామా అలాగే మన దోషాలన్నీ కూడా పోవాలంటే అందరూ చెప్తున్నారు కదా యూట్యూబ్ నిండా దేవాలయాలకు వెళ్ళండి దేవాలయాలకు వెళ్ళండి దేవాలయాలకు వెళ్ళండి దేవాలయాలకి వెళితే దేవుడికి వేసేది పది రూపాయలు ఖర్చు శుభ్రంగా ఫ్లైట్లలో వెళ్ళి వస్తున్నారు ట్రైన్స్లో వెళ్ళి వస్తున్నారు మీరు పేదవాళ్ళకి ఏం చేస్తున్నారు జుట్టిస్తున్నారు అంతే బొచ్చిస్తున్నారు వెంకటేశ్వర స్వామికి జుట్టు ఏమన్నా మొక్కుకుంటూ బిల్డప్ అనమాట అబ్బా మేము మొక్కుకున్నామండి ఏదో వెంకటేశ్వర స్వామికి ఏదో కలిసి వచ్చినట్టు అలాగే వెంకటేశ్వర స్వామి హుండీలు వేసేది పది రూపాయలు ఏమన్నా స్వామికి మేము దర్శనమిస్తున్నాం బుకింగ్ చేసుకున్నాం ఎవరికి కావాలి నీ దర్శనం అసలు ఆయనకి నువ్వు ఆ దర్శనం లేదు దేవుడికి మనం ఇస్తున్నాం మనం దేవుడి దర్శనం చేసుకుంటున్నాం ఈ విధమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి మన జీవన యానములో జరిగేటటువంటి అన్ని సంఘటనల్ని కూడా మరి మా దత్తు పార్దు దీపు మౌర్య రూపొందించినటువంటి డాక్యుమెంటరీయే ఈ చిన్ని వీడియో అంటే మనందరికీ కూడా నిజంగా పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటాయి చూద్దాం మేష రాశి వారు ఉన్నారనుకోండి మేకపోతు గాంభీర్యం అలా అని ధైర్యం లేదని కాదు వాళ్ళకి ఆర్మీ కమాండర్ ఏం చేస్తాడు షూట్ అంటాడు అంటే పాకిస్తాన్ డబ్ డబ్ డబ్బు డబ్బును కాల్ చేస్తాడు అక్కడ ఉన్నవాడు మనకు రివర్స్లో వేస్తాడా లేకపోతే ఏం చేస్తాడో అన్నది మనం ఏమీ చూడం కదా కాబట్టి బ్రెయిన్తో కంటే కూడా మేష రాశి వాళ్ళు ఎలా ప్ర ఎలా ఫైట్ చేస్తారంటే యాక్షన్ వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చేటటువంటి ఇది ఆ విధంగా ఒక ఎగ్జాంపుల్గా పన్నెండు రాశులు మనం తెలుసుకుందాం ఏ రాశి వారికి ఆ రాశి కీప్ వాచింగ్ మా వీడియోస్ చూస్తూ ఉండండి షేర్ చేయండి లైక్ చేయండి అండ్ మీరు కామెంట్స్ కూడా చేసుకోవచ్చు కామెంట్స్ ఆఫ్ అయినా ఏం పర్లేదు బ్రదర్ ఎందుకంటే మీకు భయపడి యూట్యూబ్ కూడా పెట్టే మీ ఎంత అభిమానులు అంటే మాకు ఒకే రోజున వెయ్యి కామెంట్లు పెట్టారు మీ అందరికీ నమస్కారం ఆయన కాబట్టి వాళ్ళు కామెంట్ బాక్సే బద్దలైపోతుందని చెప్పి మా వాళ్ళు ఆఫ్ చేశారనమాట కాబట్టి అందరు కూడా మీరంతా చక్కగా మీరు బాగుపడాలన్నదే నా కోరిక పన్నెండు రాసులకి వారికి విడివిడిగా ఏ రాశి వారికి ఏమన్నా ఈ సంవత్సరం అంతా జాతకంలో ఉందో చెప్పుకుందాం ఈ మొత్తం పన్నెండు రాశుల వారు కూడా మనకి ఫారిన్ ఏమన్నా వెళ్తారా లేకపోతే భార్యాభర్తలు అందరూ కూడా కోర్టులు గొడవలు పోలీస్ స్టేషన్లు అని చెప్పి యుద్ధాలు చేసుకుంటారా ప్రేమ వ్యవహారాలు ఎలా ఉంటాయి తల్లిదండ్రులు చెప్పినటువంటి వివాహాలు చేసుకుంటారా లేకపోతే వివాహాలు చేసుకోరా అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలి అసలు ఇవన్నీ మానుకోమని మనం చెప్తున్నా సరే ఇప్పుడు వాళ్ళంతా ఎవరిస్ట్ వచ్చినట్టు వాళ్ళు కంటిన్యూ చేసుకుంటున్నారు ఉన్నటువంటి వాళ్ళు అటువంటి ఎప్పుడు కూడా క్షేమకరం కాదు అవన్నీ వదిలేసుకోవాలా మరి అలాగే సంతానం దగ్గరికి వచ్చేసరికి సంతాన విషయంలో మరి అనేకమైనటువంటి స్టెప్స్ తిరుగుతున్నారు వీళ్ళు సంతానం లేకపోవడం వల్ల ఏం చేస్తున్నారు వేరే వేరే ఫెర్టిలిటీ సెంటర్స్ తిరుగుతున్నారు ఆ ఊర్లో ఆ మందు ఇస్తున్నారని ఆయుర్వేద మందు ఈ మందులు ఇవి ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళు దానికి సర్టిఫికేషన్ లేనటువంటి వైద్యులకి సర్టిఫికేషన్ లేనటువంటి వైద్యాన్ని చేసుకొని మొన్న కరోనా టైంలో ఎక్కువ మంది చనిపోయింది ఫెర్టిలిటీ కోసం మందులు ఆకులు అలమలు మేకల్లాగా ఇవన్నీ నవ్విలేటటువంటి వాళ్ళు కాబట్టి కామ క్రోధాలు ఎలా ఉంటాయి వీళ్ళకి బంధువులతో వీళ్ళందరూ కూడా ప్రవర్తన ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా మనము ఈ పన్నెండు రాశుల్లో మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ యొక్క ఏలినాటి శని జరుగుతున్నటువంటి రాశులు మేషరాశి మరి అలాగే కుంభరాశి మీనరాశి ఈ ఏలినాటి శని సమయంలో వీళ్ళందరికీ కూడా బాగుండలేదు పరిస్థితి అని మనకు అర్థమవుతోంది కాబట్టి దీనికి మొట్టమొదట ఇప్పుడు క్రొత్తగా వచ్చినటువంటి ఈ యొక్క మేషరాశికి పో ఏలినాటి శని వచ్చేటప్పుడు ఏ రకంగా ఉంటుంది మరి అలాగే పోయేటప్పుడు ఏ రకంగా ఉంటుంది మధ్యలో ఉన్నటువంటి కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఇవన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం అలాగే ఇళ్ళులు గృహయోగాలు వాహన యోగాలు అలాగే ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి నిజ జీవితంలో మనకి సంవత్సరంలో యాక్సిడెంట్లు అవుతాయా యాక్సిడెంట్లు కావా దేవాలయాలకు వెళుతూ కూడా చాలామందికి యాక్సిడెంట్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు అలాగే హనీమూన్లకు తీసుకెళ్ళి భర్తలను చంపేసినటువంటి ఇన్సిడెంట్లు మనం చూస్తున్నాము అసలు అంతా భయం భయంగా ఉంటుందన్నమాట ఇలాంటి సంఘటనలు ఎందువలన వాళ్ళంతా కూడా జరిగాయి ఇక విమానాల ప్రయాణాలు తెగజేస్తూ ఉంటారు బిల్డప్కి ఇవ్వడం కోసం ట్రైన్లు పనికిరానట్టు లేదా బస్సులు పనికిరానట్టు ఏరోప్లేన్స్ మరి మొన్న ఏరోప్లేన్ క్రాష్ ఎందుకు జరిగింది అసలు ఈ కుజకేతువులు ఇద్దరు కూడా ఈ విమాన ప్రయాణాలకి కారకులు అవుతున్నారా అలాగే ఇక ఇతర రాశుల వాళ్ళకి కూడా మనకి వాహన ప్రయాణాల్లో ప్రయాణాల్లో మనకేమైనా సరే ప్రమాదాలను సృష్టించబోతున్నారా అదేవిధంగా ఈ యొక్క వాహనాల విషయంలో కొత్త కొత్త వాహనాలు మనం కొంటూ ఉంటాం ఆ వాహనాలు కొన్న ఎంతవరకు ఎవరికి పడతాయి ఏ రంగులకు పడతాయి అలాగే వివాహం కానిటువంటి కాని ప్రసాదులు చాలామంది ఉన్నారు అటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయా అసలు అవ్వవా మన పెళ్లి అంతా కూడా గురుమోలు ఇలాంటి శుక్ర ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిల్లో ఈ రాశుల వారికి వివాహాలు అయితే ఎప్పుడవుతాయి ప్రేమ వ్యవహారాల పట్ల యువత ఒకనొక దశలో ఇరవై సంవత్సరాల క్రితం తిరిగింది దానికి శాచురేషన్ స్టేషన్ తీసుకొచ్చేసారు ఇప్పుడు ప్రేమ వివాహాలు కూడా పోయినాయి లివింగ్ ఇన్ రిలేషన్స్ వచ్చేసినాయి ఏమన్నంటే సుప్రీంకోర్టు అంటున్నారు కొంతమంది యువత అయితే హోమోసెక్సల్స్ అని స్టార్ట్ చేశారు కొంతమంది ఈ అఘోరి మొన్న ఆ మధ్య వచ్చింది వర్షిణి అనే అమ్మాయిని అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం మొదలుపెట్టారు ఆ విధంగా ట్రాన్స్జెండర్ల అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం మొదలుపెట్టారు ఆ తర్వాత ఈ యొక్క మనకి ఈ వివాహ వ్యవస్థలో ఇప్పుడు అసలు నేను పెళ్ళే చేసుకోను పెళ్లి చేసుకోకుండా బ్యాచులరే ముద్దు సోలోనే ముద్దు అంటూ సినిమాలు చూసి ప్రభావితం అయ్యేటటువంటి యువత ఈ పన్నెండు రాశుల్లో ఈ సంవత్సరంలో చేసేటటువంటి పనులు ఏమిటి కోలంకుశంగా మనం ఒక్కొక్క రాశికి బిడి బిడిగా మనం తెలుసుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ఈ అరవై సంవత్సరాల వరకు బ్రహ్మాండంగా ఉంటుంది మరి ఇందులో కొంతమంది భార్యాభర్తల మధ్య వివాదాలు చేసుకుంటూ కోర్టు నోటీసులు పోలీస్ స్టేషన్లకి మరి తరచుగా వెళ్తూ ఉంటారు వీళ్ళంతా కూడా కెరీర్ ఓరియంటెడ్ మనుషులు కాబట్టి వృత్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి అరవై సంవత్సరాల పాటు మొదట ముప్పై సంవత్సరాలు అత్యంత గారభంగా పెరుగుతారు ఆ తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత భర్తతో కొంతమందికి వివాదాలు విభేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి మళ్ళీ యాభై సంవత్సరాలు దాటిన తర్వాత అరవై సంవత్సరాల వరకు కూడా అద్భుతంగా పిల్ల పాపలతో చక్కగా వా పిల్లలు సెటిల్ అయిపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా ఉబ్బసం వ్యాధి రావడానికి అవకాశాలు ఉంటాయి వీళ్ళందరూ కూడా వ్యవసాయం చేసేటటువంటి రైతులు వీళ్ళంతా కూడా అప్పులు తీర్చేయడము అనేటటువంటిది జరుగుతుంది అయితే ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రాశి వాళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్ రంగాల్లో ఇతర ప్రైవేట్ ఉద్యోగ రంగాలలో బ్రహ్మాండంగా స్థిరపడతారు ఫారిన్ వెళ్ళాలి అని ఆశించేటటువంటి వాళ్ళంతా కూడా మీరు ఫారెన్ వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి ఈ కర్కాటక రాశి వాళ్ళంతా కూడా ధన సంపాదన మీద కంటే కూడా ఎక్కువ మానవత్వపు విలువల మీద వీళ్ళు ధ్యాస పెడతారు మంచిగా వచ్చినటువంటి తాము తినరు వచ్చినటువంటి చుట్టాలకి చక్కగా వీళ్ళందరూ గౌరవించి మంచిగా చేసుకోవడము అనేటటువంటిది ఉంటుందన్నమాట అయితే ఈ కర్కాటక రాశి వారికి యాక్సిడెంట్లు కూడా అవడానికి అవకాశాలు ఉంటాయి మనం జాగ్రత్తగా మనము అవతల వాళ్ళకు ఉన్నటువంటి కొజ దోషాలు వీటి దోషాలను చూసుకొని మనం వెళ్తూ ఉండాలి ఈ రకంగా మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కూడా మీరు అవతల వాళ్ళ రాసుల్ని క కనుక్కొని నక్షత్రాలని కనుక్కొని అప్పుడు అవతల వాళ్ళతో ముందుకు వెళ్తుందా లేదా అనేటటువంటి చూసుకునేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు మరి ఈ రకంగా మీరు చేసుకోండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి జమ్మి చెట్టు దగ్గరికి దీపం పెట్టండి ఓం నమః ఓం అంటూ చెప్పుకుంటూ అర్జునుడిని తలుచుకుంటూ మీరు దీపారాధన చేయాలి ఓం దీపు స్టార్ అని చెప్పి దీపూ స్టార్ అంటే దీపము ఒక నక్షత్రం స్టార్ అనమాట ఓం దీపాయ నమ దీప దేవతను ప్రార్థించుకోండి అదే విధంగా ఈ యొక్క రావి చెట్టు మేడి చెట్లకు కూడా చేయడం శనేశ్వరాయనమ అంటూ రావి చెట్టుకి మేడు చెట్టుకి ఓం దత్తాత్రేయ అంటూ ఓం దత్తాయ అంటూ దత్తుని తలుచుకోండి అదేవిధంగా మీ జీవితం చంద్రగుప్త మౌర్యలాగా ఉండాలని ఘనంగా ఉండాలని చెప్పి ఓం చంద్రగుప్తయ్య నమ అంటూ చంద్రగుప్తుడిని మనం తలుచుకుంటూ చక్కగా మీరు పేదవారికి సేవలు చేసుకోండి అనాథ పిల్లలకి సేవ చేసుకోండి అదేవిధంగా ఈ యొక్క ఈ వికలాంగులకి ఆపదలో ఉన్నటువంటి వాళ్ళకి సహాయాలు చేసుకోవాలా ధనవంతులు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మనం అందరం కూడా డబ్బు ఉంది కదా అనేటటువంటి ధోరణితో ఒక పైసా కూడా దానం చేయనటువంటి వాళ్ళు పిసనారులు చాలామంది ఉన్నారు ఇటువంటి వాళ్ళు చాలా ప్రమాదంలో పడతారు హెల్త్ విషయంలో అనుభవంతో చెప్తున్నాం ఎప్పుడూ కూడా పాపం వాళ్ళకు ఉన్న లేకపోయినా సరే వాళ్ళు సహాయాలు చేసుకుంటూ ఉంటారు అనాథలకి మీరు సేవ చేసుకోండి శుభమస్తు పరిహారాలు పరిహారాలు కొన్ని రకాలుగా మనం పైసలతో లక్షలతో ఖర్చు పెట్టేటటువంటి పరిహారం మనం మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు అనాథ పిల్లలకి వాళ్ళకి సేవలు చేసుకుని వాళ్ళకి దానాలు చేసుకుంటే అక్కడికే మీ కర్మ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తొలగిపోతుంది ఇక మిగతాది ఏంటంటే మీరు అర్జున వారిని జగదేగ వీరుడిగా ఊరికిన అనం ఆయన సాక్షాత్తు కృష్ణుడి అంశ కాబట్టి అర్జునం వందే అర్జునం వందే జగ జగదే కబీరం అని అంటాం కాబట్టి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటున్న ఓం పార్థాయనమహ అంటూ పార్థుని తలుచుకోండి అదేవిధంగా ఈ యొక్క రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం శనేశ్వరాయనమహ అంటూ శనేశ్వరుని తలుచుకోండి అదేవిధంగా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అర్జునుని తలుచుకున్నారు కదా ఇక దత్తాయ దత్తాయనమ ఓం దత్తు అని చెప్తూ ఓం దత్తాత్రేయ నమ అంటూ మేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి ఈ చెట్లు అన్నిటి దగ్గరికి వెళుతూ దీపాల వెళ్ళకడ దీపు స్టార్ అని అంటూ దీపాన్ని చక్కగా మీరు స్టార్ లాగా వెలిగించి దీప దీపారాధన చేసి ఓం దీపదేవత అనుమ దీపాయ మహాఓం దీప ఆయన మహా అంటూ మీరు చేసుకోండి అలాగే మన జీవితంలో ఎప్పుడు కూడా రాజాలాగా బతకాల ఎవరికీ తల వంచకు అన్నట్టు బతకాలి కాబట్టి చంద్రగుప్త మౌర్యాన్ని మీరు త తలుచుకోవడం ఆయన్ని తలుచుకోవడం ద్వారా మీరు యద్భావం తద్భవతి ఆ విధంగా అవడానికి అవకాశాలు ఉంటాయి శుభమస్తు